అర్మేనియా దేశం వచ్చాము. ప్రపంచంలోకెల్లా మొట్టమొదటి క్రైస్తవ దేశం అర్మేనియా. యేసుక్రీస్తు శిష్యులు తద్దయి బర్తలోమయి ద్వారా నాలుగో శతాబ్దంలో మొదటగా ఇక్కడ క్రిస్టియానిటీ ప్రారంభమైంది. క్రీస్తు శకం మూడు వందల ఒకటిలో తిరిడేట్స్ అనే రాజు అర్మేనియా మొత్తాన్ని క్రైస్తవ దేశంగా అధికారికంగా ప్రకటించాడు. అదిగో కనపడుతున్నవే అరారాత్ పర్వతాలు. ఇవి కొంత భాగం అర్మేనియాలో ఉంటాయి, మిగిలిన భాగం అంతా టర్కీలో ఉంటాయి. ఈ పర్వతాల ఎడ్జెస్ అంటే అంచులు అన్నీ అర్మేనియా చుట్టూ ఉంటాయి. అలాగే ఈ పర్వతాలని సింబల్ ఆఫ్ అర్మేనియా అని కూడా అంటారు. హాయ్, నా తెలుగు బంధువులకు స్వాగతం. నేను మీ JAGUAR Kumar. యెరెవాన్ యెరెవాన్ ఎయిర్పోర్ట్ ఇది. యెరెవాన్ ఎయిర్పోర్ట్కి వచ్చాను. ఇక్కడ ఇక్కడ మొబైల్ సిమ్ కార్డు కొనుక్కుంటున్నాను అనమాట. సో లివింగ్ బాగానే ఉంది ఇక్కడ, cheap and best living. Okay, అదిగో నెంబర్ తీసుకున్నాను, ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నాను, మంచి ఫ్యాన్సీ నెంబరు. ఇదిగో తీసుకున్నాను కార్డు. ఈ సిమ్ కార్డు వచ్చి నాలుగు వేల అర్మేనియన్ కరెన్సీ అయింది, four thousand Armenian currency. Okay, so до свидания. Пока пока. అదంతా ఎయిర్పోర్ట్ ఇది. ఎక్కడైనా కూర్చొని ఫుడ్ తినేస్తే బిజ్ లిమిట్, అన్లిమిటెడ్ ఇంటర్నెట్ బాగుంది. ఇంటర్నెట్ చాలా ఫాస్ట్గా ఉంది. ఈ రెస్టారెంట్లో ఇక్కడ కూర్చుని ఏదైనా తినేసి అప్పుడు ఏదైనా రూమ్ చూసుకుని వెళ్ళిపోవచ్చు. ఓకే, అన్లిమిటెడ్ ఇంటర్నెట్ బాగుంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నాను. నేను నమ్మి లక్కీ నెంబర్ సెవెన్ నాది. ఎక్కువ సెవెన్లో వచ్చేలాగా తీసుకున్నాను ఫ్యాన్సీ నెంబర్. ఓకే, అయిపోయింది రెస్టారెంట్లో. దసుదానియా, బయటికి వెళ్ళిపోతున్నాను. ఇదిగే ఇక్కడ కూర్చున్నారు చూసారా, వీళ్ళందరూ ఇండియన్స్. వీళ్ళందరినీ అర్మేనియాలో ఏదో ఉందని చెప్పి ఏజెంట్స్ లక్ష లక్షలు తీసుకుని మోసం చేసి ఇక్కడ తీసుకొచ్చి వదిలేస్తారు. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో తెలియక వాళ్ళు ఇలాగా ఇల్లీగల్గా ఉండిపోతారనమాట. ఆ ఇల్లీగల్గా ఉండిపో ఉండిపోయిన వాళ్ళందరూ ఇలా పట్టుకుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఫైన్ కట్టించుకుంటారు. వీళ్ళంతా ఫైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అది అక్కడ బార్డర్ సెక్యూరిటీ ఆఫీస్ ఉంది చూసారా, అక్కడ వాళ్ళు ఆ లోపలికి తీసుకెళ్ళి వీళ్ళని ఇంట్రాగేట్ చేసి తర్వాత ఫైన్ కట్టించుకుంటారు. ఫైన్ కట్టించుకుని ఇండియా పంపించేస్తారనమాట. పాపం వీళ్ళందరూ మోసపోయిన వాళ్ళు, ఏజెంట్ల ద్వారా మోసపోయిన వాళ్ళు. బయటకు వచ్చి ఇది అర్మేనియా, యెరెవాన్. అర్మేనియా అన్నమాట. Capital city of Armenia Yerevan. First time వచ్చాను నేను ఇక్కడికి, యెరెవాను. ఓకే మరి, ఓకే రూమ్కి వెళ్ళిపోయి రూమ్లో మాట్లాడతాను, ఓకేనా? వైన్ బాటిల్స్ ఉంటాయి. ఆ వెనకాల వచ్చి అరారత్ పర్వతాలంట. అరారత్ పర్వతాలు వెనకాల. మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం కదా అరారత్ పర్వతాలు, అవంట ఆ వెనకాల అర్మేనియా. ఆ వైన్ బాటిల్ చూసారా? ఈ దేశం వైన్కి కన్యాక్కి ఫేమస్ అంట. పొద్దున్న నేను ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే కాఫీ తాగుదాం రెస్టారెంట్లో కూర్చుంటే విస్కీ కాఫీ ఇచ్చింది ఆమె. అంటే కాఫీలో విస్కీ పోసి ఇచ్చింది. నార్మల్గా కాఫీ అనుకుని తాగుదాం అనుకుంటే ఒక్కసారి జిమ్ అన్నది, తలకి తిరిగి తల తిరిగింది ఒక్కసారి. ఇంకా వెంటనే కాఫీ వదిలేసి వచ్చేసాను. అర్మేనియా కరెన్సీలో ఐదు వేల డ్రామ్స్ వేస్ట్ అయినాయి.
అది అరారాత పర్వతాలు ఇక్కడ కూడా కనపడుతున్నాయి. అర్మేనియా చుట్టూ అరారాత పర్వతాలు ఉన్నాయి. బైబిల్లో నోవహ్ అని ఒక ఓల్డ్ మెన్ జలప్రళయం వస్తుందని దేవుడి ద్వారా తెలుసుకొని ఒక వాడ తయారు చేశాడంట. ఆ వాడలో ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నీ జతలుగా ఆ వాడలో ఎక్కించుకున్నాడంట. జలప్రళయం తర్వాత ఆ వాడ ఈ అరారాత్ పర్వతాల మీద నిలబడిందంట. అది ఇప్పటికే ఉందంట, వెళ్ళి మనం చూడొచ్చు. బట్ నాకు టైం లేదు వెళ్ళటానికి, నెక్స్ట్ టైం ట్రై చేస్తానులే.
హాయ్, మైక్ కొనడానికి వచ్చాను. మైక్రోఫోన్ మైక్రోఫోన్ తీసుకున్నాను యెరెవాన్లో, అర్మేనియాలో. చూద్దాం ఇది ఎలా పనిచేస్తుందో.